హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ తోటి, పఫీనెస్ తోటి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ హోమ్ రెమెడీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. That hundred percent న్యాచురల్గా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే మనము ఈ హోమ్ రెమెడీ అనేది ప్రిపేర్ చేసుకుంటాము. రిజల్ట్ అనేది తప్పకుండా ఉంటుందండి. మీరు ఎన్ని ప్యాక్స్ యూస్ చేసినా, ఎన్ని క్రీమ్ యూస్ చేసినా యూజ్ లేదు అనుకునే వాళ్ళు ఒక్కసారి ఈ ప్యాక్ ట్రై చేసి చూడండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get to video. And అదొక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఒక క్లీన్ బౌల్ తీసుకోవాలి. అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పొటాటో జ్యూస్ని యాడ్ చేసుకోవాలండి. ఇది పచ్చి బంగాళదుంపని గ్రైండ్ చేసి తీసుకోవచ్చు, లేదా తురిమి మనం జ్యూస్ ఒక కాటన్ క్లాత్లో వేసి జ్యూస్ లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఈ పొటాటోలో ఉన్న న్యాచురల్ బ్లీచింగ్ ఏజెంట్ మన డార్క్ సర్కిల్స్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అండ్ కొన్ని డ్రాప్స్ రోజ్ వాటర్ని తీసుకుంటున్నాను, అంతే అండి. మీకు సింపుల్గా కనిపించినా కానీ చాలా ఎఫెక్టివ్గా ఈ హోమ్ రెమెడీ అనేది పనిచేస్తుంది. సో రోజ్ వాటర్ రెండు మూడు డ్రాప్స్ వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని మనం కళ్ళపైన అప్లై చేసుకోవాలి. ఎలా అంటే కాటన్ ప్యాడ్స్ ఉంటాయి కదా, కాటన్ ప్యాడ్స్తో అయినా దీన్ని అప్లై చేసుకోవచ్చు, లేదా ఇలా ఒక టిష్యూ తోటి ఈ లిక్విడ్లో ముంచేసి దాన్ని కళ్ళ మీద పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల వరకు మనం కళ్ళ మీద పెట్టుకొని అలానే ఉంచేయాలి. అలా ఉంచేసి పదిహేను నిమిషాల తర్వాత చల్లని నీటితో కడిగేసుకోండి. కడిగేసిన తర్వాత లైట్ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోండి. ఈ రెమెడీ యూజ్ చేయడం వల్ల డార్క్ సర్కిల్స్ తగ్గుతాయి, అలాగే కళ్ళ చుట్టూ ఉన్న పఫీనెస్ తగ్గుతుంది. కొంతమంది కళ్ళ చుట్టూ చిన్న చిన్న డాట్స్ లాగా గుల్లల్లాగా వస్తాయి, అవి కూడా కంట్రోల్ అవుతాయి అండి. అలాగే మనం ఇందులో యూజ్ చేసిన రోజ్ వాటర్ వల్ల చాలా కూల్గా రిఫ్రెషింగ్గా కూడా కనిపిస్తుందండి. ఇక్కడ మీకు చూపిస్తాను, చూసారా ఎంత గ్లో అనేది వచ్చిందో. కొంచెం డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అయిపోయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. Thanks for watching. Bye bye.